హాయ్ అండి, నమస్తే. నేను మీ Swapna. Welcome to Brundhavanam it's my world. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి క్యాప్సికం వడ. ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. దీంట్లోకి హాఫ్ కప్ బియ్యం పిండి వేసుకుంటున్నాను. టీ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీరని కొద్దిగా యాడ్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ కారం పొడి మీ టేస్ట్కి సరిపడినంత వేసుకోండి. Half tea spoon salt add చేసుకున్నాను నా టేస్ట్కి తగ్గట్టుగా. హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకున్నాను. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి చిటికెడు వంట సోడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలిపేసుకొని వాటర్ వేసుకుంటూ కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేస్తూ బజ్జీ పిండిలాగా కలుపుకోవాలి. చూడండి, పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది మనకి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని క్యాప్సికమ్ని ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఈ సైజులో ఉంటే సరిపోతుందండి క్యాప్సికమ్. ఇప్పుడు మనం ఆయిల్ని హీట్ చేసుకున్నాను. అలాగే మనం కట్ చేసుకున్న క్యాప్సికమ్ని శనగపిండిలో డిప్ చేసుకొని మనం ఇంకా డీప్ ఫ్రై చేసేసుకోవడమే. ఇదే విధంగా అన్ని వడలను వేసేసుకుందాం. ఇప్పుడు వీటిని మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టి ఫ్రై చేస్తే మనకి పైన అంతా మాడి అంటే కలర్ వస్తుంది, కానీ లోపల ఉన్న మన క్యాప్సికమ్ అనేది ఉడకదు. అందుకే మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా ఉడికిస్తే పైన మంచి కలర్ వస్తుంది, అలాగే లోపల కూడా క్యాప్సికమ్ చక్కగా ఉడికిపోతుందండి. ఇంక ఇప్పుడు వేరే బౌల్లోకి తీసేసుకుందాము. ఇదే విధంగా అన్ని క్యాప్సికమ్ వడల్ని వేసేసుకుందాం. అన్నింటినీ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. క్యాప్సికమ్ మన హెల్త్కి చాలా మంచిది కదా, దాన్ని ఇంకాస్త ఇలా కొంచెం టేస్టీగా చేసుకొని తింటే ఇంకా బాగుంటుందని నేను ఇలా ట్రై చేశాను. చాలా బాగుంది టేస్ట్. మీరు కూడా దీన్ని నచ్చితే ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో కామెంట్స్ రూపంలో నాకు తెలియచేయండి. ఇంకా దీన్ని మనము సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకొని పైనుంచి కొంచెం వేయించిన కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఆనియన్తో గార్నిష్ చేసేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ ఉండే yummy yummy capsicum vada ready అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, లోపల కూడా మనకి సాఫ్ట్గా ఉడికిపోయింది క్యాప్సికమ్ అనేది. మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట కొట్టి ఆల్ ఆప్షన్ని క్లిక్ చేయండి. Thank you for watching.